Praise the Lord. ప్రభు పేరిట అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక చరిత్రకారుడు, ఆయన పేరు మనందరం కూడా వింటాము, చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రథముడైనటువంటి చరిత్రకారుడు, ఆయన గురించి చెప్పాలని అనుకుంటా ఉన్నాను. ఆయన పేరు flaviusjosephus. flaviusjosephus పేరు చాలామంది వినే ఉంటారు. ఆయన రాసినటువంటి పుస్తకాలలో యేసుక్రీస్తు ప్రభు వారిని గురించినటువంటి విషయాలు, ఆయన ప్రస్తావించినటువంటి కొన్ని రిఫరెన్సెస్ గురించి నేను మీతో మాట్లాడాలని అనుకుంటా ఉన్నాను. మొట్టమొదటిగా flaviusjosephus గారు ఆయన రాసినటువంటి నాలుగు పుస్తకాలు నేను మీతో ఆ పేర్లు చెప్పాలని అనుకుంటా ఉన్నాను. మొట్టమొదటిది the Jewish war. The Jewish war అనే పుస్తకాన్ని ఆయన రాయడం జరిగింది. అది రోమన్స్కి వ్యతిరేకంగా the Jewish people యొక్క తిరుగుబాటు, the Jewish the Jewish revolt against Romans. అది ఫస్ట్ పుస్తకం, మొదటి పుస్తకం అది. రెండవది antiquities ఆఫ్ the juice. దీంట్లో మనకి the history of Jews to Greek and Roman audience, రోమీయులకు అట్లాగే గ్రీసు దేశస్తులకు మరి యూదుల యొక్క చరిత్రను flaviusjosephus రాసిన రాసినటువంటి పుస్తకం ఇది. మూడవది the Vita అని ఒక బుక్ రాశాడు ఆయన. The Vita, అది autobiographical text of Josephus. Josephus ఆయన గురించి ఆయన రాసుకున్నటువంటి స్వీయ చరిత్ర the Vita అని అంటారు. మూడవది నాలుగు అది. నాలుగవది ఏంటంటే, నాలుగవ పుస్తకంగా ఎగెనెస్ట్ ఎపియన్ అని ఒక బుక్ రాశాడు ఆయన. అది నాలుగవదిగా, నాలుగవ ప్రాముఖ్యమైనటువంటి పుస్తకం. అది polemical writing as an apology for Judaism. అది యూదులు గురించినటువంటి మరి డిఫెన్స్ రాస్తూ వారిని గురించినటువంటి ఒక ఆర్గ్యుమెంటల్, విమర్శనాత్మకమైనటువంటి విమర్శనాత్మకమైన ఒక ఎపాలజీ. ఎపాలజీ అంటే డిఫెండింగ్ అన్నమాట. వారిని వారు డిఫెండ్ చేసుకుంటూ రాసుకున్నటువంటి పుస్తకంగా ఈ పుస్తకాన్ని మనం చూస్తాం. నాలుగు పుస్తకాలు. ఒకటి the Jewish war, రెండవది antiquities ఆఫ్ the juice, మూడవది the Vita, నాలుగవది అగైన్ అగైనెస్ట్ ఎపియన్ అని ఈ నాలుగు పుస్తకాల యొక్క ప్రస్తావన మనము మరి ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరత.
నేను ఇంకొక విషయాన్ని ఈ సందర్భంగా చెప్పాలని అనుకుంటా ఉన్నాను. flaviusjosephus ఎప్పుడు, ఎంతకాలం నుంచి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆయన ఉన్నారు చరిత్ర ప్రకారంగా అంటే A D thirty seven to A D hundred, A D thirty seven to A D hundred వరకు ఆయన ఉన్నారు. ఆయన roman జూయిష్ హిస్టోరియన్ అని అంటారు. ఆయనకి ఉన్నటువంటి మూడు లక్షణాలు, చాలా రకాలైన లక్షణాలు ఉన్నాయి. అయితే ఒకటి, చాలా పవర్ఫుల్ militaryleader అండి ఆయన, వెరీ పవర్ఫుల్ militaryleader. అది మనం we have to notice it. రెండోది వొరాషియస్ రీడర్, చాలా ఎక్కువగా ఎక్స్టెన్సివ్గా, ఇంటెన్సివ్గా, ఎక్స్టెన్సివ్గా చదివేవాడు, చాలా తీవ్రంగా చదవడం. రెండవది ఎక్కువ పుస్తకాలు ఆయన దగ్గర ఉన్నప్పుడు వాటిని చదివి వాటిలో ఉన్న విషయాలను అవగాహన చేసుకుంటూ ఉండేవారు. తర్వాత ఆయన ఎవిడ్ రీడర్ అంటారు, ఎవిడ్ రైటర్. ఎవిడ్ రైటర్ అంటే చాలా కేర్ఫుల్గా, మెటిక్యులస్గా ఉన్న విషయాలను చాలా డీటెయిల్గా రాసినటువంటి ఒక మంచి రైటర్గా మనం ఆయన గురించి చదువుతాం. ఆయన ఒక ప్రీస్ట్లీ ఫ్యామిలీ నుంచి వచ్చాడు. ఆయన గురించి మనం తెలుసుకోవాలనుకుంటే ఆయన ప్రీస్ట్లీ ఫ్యామిలీ నుంచి రావడం జరిగింది. రెండవది, ఆయన గురించి రాసినటువంటి పుస్తకాలలో ఏమని రాశారంటే, ఆయనకి లెర్నింగ్ అంటే చాలా ప్రేమ ఉండేది. Great love for learning at the age of fourteen, పద్నాలుగు సంవత్సరాల వయసులోనే చాలా విషయాలను ఆయన మరి అర్థం చేసుకుని, అంటే నేర్చుకోవాలనే తపన ఆయనకు ఉండేది. గ్రేట్ మెమరీ ఉండేది. ఏదైనా ఒక విషయ అవగాహన కావాలంటే దాన్ని చదివి చాలా బాగా అర్థం చేసుకునేవాడు. ఇలాగ ఆయన మరి చాలా అద్భుతమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా flaviusjosephus గురించి మనము చదవగలుగుతాం. అయితే antiquities ఆఫ్ జ్యూస్ అనే ఈ పుస్తకాన్ని ట్రాన్స్లేషన్స్లో మనకి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసినటువంటి ఒక ఆయన పేరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయన పేరు విలియం విస్టన్. విలియం విస్టన్ అని ఆయన ఈ antiquities ఆఫ్ జ్యూస్ని అనే పుస్తకాన్ని ఆయన ఇంగ్లీష్లోకి తర్జుమా చేయడం జరిగింది. ఆయన తర్జుమా చేసినప్పుడు కొన్ని ప్రాముఖ్యమైనటువంటి, అంటే antiquities ఆఫ్ జ్యూస్లో ఉన్నటువంటి చాలా ఉన్నాయి ఉన్నట్టుగా ఉన్నవి ఉన్నట్టుగా ఆయన తర్జుమా చేయడం జరిగింది. దాంట్లో మనము కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశములు దీంట్లో మనం గమనించగలం. ఈయన ఒక చరిత్రకారుడిగా అప్పట్లో ఆయన గురించి అంటే ఉన్నది చరిత్రని చదివి ఆ చరిత్రని చూసినటువంటి ఫస్ట్ సెంచరీలో జరిగినటువంటి అంశాలను చాలా స్పష్టంగా ఈ పుస్తకంలో ఆయన వివరించడము జరిగింది.
అయితే విలియం విస్టన్ ఆయన బుక్లో ఆయన అంటాడు, బ్యానస్ అని ఒక ఆయన గురించి మెన్షన్ చేశారు. బ్యానస్ అనే ఆయన ఏమని చెప్తాడంటే, బ్యానస్ ఆయనను గురించి ఆయన మాట్లాడుతూ అంటాడు, మరి జాన్ the Baptist యొక్క జాన్ the Baptist యొక్క శిష్యుడై ఉంటాడు ఆయన బ్యానస్. ఈ బ్యానస్ ఆయన అనే ఆయన కూడా మరి చాలా ఎక్కువగా చదివేవాడు. ఆయనకి లవ్ ఫర్ రీడింగ్ ఉండేది. ఆయన దగ్గరే ఈ flaviusjosephus అని ఆయన మరి యొక్క లవ్ ఫర్ లెర్నింగ్ ఆయన ద్వారా ఇన్స్పైర్ అయ్యాడు అని ఒక బ్యానస్ అనే ఒక ఆయనను గురించి ఇక్కడ విలియం విస్టన్ ఆయన ట్రాన్స్లేషన్లో ఆ విషయాన్ని ప్రస్తావించడము జరిగింది. కాబట్టి జాన్ the Baptist, బ్యానస్, తర్వాత ఆయన్ని ఫాలో అయినటువంటి flaviusjosephus, ఇది హిస్టరీలో నిజముగా జరిగినటువంటి అంశాలుగా మనము చాలా స్పష్టంగా మనము గమనించగలం. తర్వాత నేను రెండు రిఫరెన్సెస్ గురించి మీతో మాట్లాడాలని అనుకుంటాను. దాంట్లో ఒకటి యేసు ప్రభు వారిని గురించి antiquities ఆఫ్ జ్యూస్లో రెండు సార్లు ప్రస్తావించబడటం జరిగింది. మొట్టమొదటిది బుక్ ఎయిటీన్లో చాప్టర్ త్రీలో వెర్సెస్ వచ్చి సెక్షన్స్ కానీ వెర్సెస్ వచ్చి అరవై మూడు నుంచి అరవై నాలుగు వరకు. దీంట్లో మనము ప్రభు అయిన యేసుని వారిని గురించి ఆ కాలంలో జీవించినటువంటి మన ప్రభు అయిన యేసు, లోకరక్షకుడైన మన ప్రభు అయిన యేసుని గురించి ఆయన చరిత్రలో antiquities ఆఫ్ జ్యూస్ అనే పుస్తకంలో ఆయన రాయడం జరిగింది. ఇది ఎక్స్ట్రా బిబిలికల్ రిఫరెన్స్గా మనం తీసుకుంటాం. బైబిల్లో మనకి మరి ప్రభువారిని గురించినటువంటి అవసరమైన విషయాలన్నీ, ఆయన రక్షకుడని, ఆయన జీవము కలిగిన వాడు, ఆయనే నిత్య జీవమని, నిత్య జీవమునకు వెళ్ళాలంటే ఆయన ద్వారా మాత్రమే సాధ్యము అని మనకి తెలియజేసే వచనాలు నమ్మి విశ్వసించినట్లు మనం తెలుసుకోవడానికి, ఆయనే నిత్య జీవమని తెలుసుకోవడానికి కావలసినటువంటి వచనములన్నీ బైబిల్ గ్రంథంలో మనకున్నాయి. ఈ పుస్తకాలు చదవడం ద్వారా మనకి చరిత్రలో ఆయన సమకాలికుడైనటువంటి ప్రభువారి యొక్క సమకాలికుడైనటువంటి ఆయన కాలంలోనే జీవించి ఆయనను ఆయనను గురించి విని మరి ఆయన విషయాలను రాసినటువంటి flaviusjosephus పుస్తకంలో ఉన్నటువంటి antiquities of of antiquities of Jews అనే పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను ఈ సమయంలో మనం చూస్తూ ఉన్నాం. రెండు రిఫరెన్సుల్లో ఒక రిఫరెన్స్ ఎయిటీన్త్ బుక్లో చాప్టర్ త్రీలో సెక్షన్స్ లేదంటే వెర్సెస్ అరవై మూడు అరవై నాలుగులో దీనిని గురించి, ప్రభువారిని గురించి ప్రస్తావించబడినట్లుగా మనం చూస్తాం. అయితే ఇది ఎప్పుడు రాశారు అంటే ఏడి నైంటీ త్రీ నైంటీ ఫోర్లో రాశారనేది మరి చరిత్రకారులు చెప్తా ఉంటారు. ఏడి నైంటీ త్రీ నైంటీ ఫోర్లో రాయబడింది అని మనం తెలుసుకోవాలి. ఆ రెండు రిఫరెన్సెస్లో ఒక రిఫరెన్స్ని నేను మీతో చదవాలని అనుకుంటా ఉన్నాను. విలియం విస్టన్ బుక్లో ఉన్నటువంటి విషయాన్ని నేను మీకు చదివి వినిపిస్తా ఉన్నాను. Jesus was the Messiah and a wise teacher who was crucified by Pontius Pilate, and the statement is originally and famously known as Testimonium Flavianum. Testimonium Flavianum. దీంట్లో పాంటియస్ పైలట్ ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేయబడ్డారు. ఆయన మెస్సియా, చాలా తెలివైనటువంటి బోధకుడు అనే విషయము మరి రాయబడింది. దీన్ని అంతటిని మనము టెస్టమోనియం ఫ్లావియనం అని అంటాం. ఆ తర్వాత ఆయనను గురించినటువంటి రిఫరెన్స్లో ఆయన గురించి మాట్లాడుతూ జోసిఫస్ చేసినటువంటి ఒక మెన్షన్, జోసిఫస్ గారు ఇలాగా ఆయన మాటల్లో రాశాడు. There was about this time Jesus a wise man, తెలివైనటువంటి ఒక మనుషుడు. ఈ ఈ సమయానికి యేసు ఆయన పేరు. ఆయన he was a doer of wonderful works, a teacher of such men as received the truth with pleasure. He drew over him to him both many of the Jews and many of the Gentiles. ఆయన చాలా అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. ఇటు అన్యులను ఇటు యూదులను ఆయన వైపుకి ఆయన ఆకర్షించగలిగాడు. He was the Christ. ఇది flaviusjosephus గారు రాసినటువంటి మాటలు. He was the Christ. And when Pilate, at the suggestion of the principal men among us, had condemned him to the cross, those that love him at the first did not forsake him, for he appeared to them alive again the third time, as the divine prophets had foretold, foretold these and ten thousand other wonderful things concerning him, and the tribe of Christians are not extinct at this day. ఈయనను గురించి ప్రవక్తలైన వారు ప్రవచించారు. ఆయన మరలా తిరిగి లేచి వారికి అగపడ్డాడు. కాబట్టి వారు మర్చిపోలేదు. ఈ రోజుకి ఈ క్రైస్తవులు అనబడే వారు వారు అంతరించిపోలేదు, వారు ఉన్నారని ఈ రిఫరెన్స్లో ఆయన చెప్పడము జరిగింది. అందరూ గుర్తుపెట్టుకోవాలి, testimonium Flavianum, ఆయనను గురించినటువంటి టెస్టమెంట్ ఆయన కాలంలో ఉన్నటువంటి ఈయన చెప్పడం జరిగింది. రెండవ రిఫరెన్స్ గురించి మనము ఒకసారి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి రెండవ రిఫరెన్స్ అది మనకి బుక్ ట్వంటీలో ఉంటుంది. antiquities ఆఫ్ జ్యూస్లో ట్వంటీ చాప్టర్ నైన్లో సెక్షన్ టూ హండ్రెడ్ లేదంటే వెర్స్ టూ హండ్రెడ్లో అది చాలా స్పష్టంగా చెప్పారు. మీరు దానిని క్రాస్ చెక్ చేసుకుంటే కూడా ఆ రిఫరెన్స్ మీకు దొరుకుతుంది. అందుకనే నేను మరలా మరలా పుస్తకము book twenty chapter nine verse లేదంటే సెక్షన్ are section two హండ్రెడ్లో మనకు అది కనిపిస్తుంది. ఇక్కడ ఏమని రాయబడిందంటే, జోసెఫస్ ఆయన రాస్తూ ఇలా రాశారు: He assembled the Sanhedrin of judges and brought before them the brother of Jesus who was called Christ, whose name was James. James గురించి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరుడైన జేమ్స్ను గురించి రాస్తూ, ఆయన గురించి మెన్షన్ చేస్తూ, క్రీస్తు అనబడిన వాని యొక్క సహోదరుడైన జేమ్స్ అని, యాకోబని రాసినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తాం. తర్వాత ఇంకొక రిఫరెన్స్ మనం అందరం తెలుసుకోవాల్సినటువంటి రిఫరెన్స్, అది కూడా నేను మీతో చెప్పాలని అనుకుంటా ఉన్నాను. ఆ రిఫరెన్స్ కూడా బుక్ ఎయిటీన్లో ఉంటుంది, చాప్టర్ ఫైవ్లో sex section hundred and sixteen to hundred and nineteen లేదంటే verses hundred and sixteen to hundred and nineteen ఉన్నటువంటి ఆ సెక్షన్స్లో మనం జాన్ the బాప్టిస్ట్ని గురించి మనం చదువుతాం. అయితే దాంట్లో చాలా కేర్ఫుల్గా ఇలా రాశారు: John the Baptist justly reproved Herod the Tetrarch and for which reprove Salome the daughter of Herodias by her first husband Herod Philip who was still alive. ఇదే విషయం మనకి మార్కు సువార్తలో మనకి కనిపిస్తుంది. మార్కు సువార్త మనము చదివితే కనుక చాప్టర్ సిక్స్లో ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై తొమ్మిదో వచనం వరకు ఆ వచనాలలో మరి జాన్ the బాప్టిస్ట్ని ఎలాగ వాళ్ళు చంపించారు, ఎలా చంపబడ్డాడు, హ్యారోడ్ గురించి, హ్యారోడ్ ఫిలిప్ గురించి, హెరోడియస్ గురించి, మరి ఆయన తప్పుని ఖండించినప్పుడు సహోదరుని యొక్క సహోదరుని భార్యను ఉంచుకున్నందుకు తప్పని చెప్పినందుకు ఆయన ఎలాగా తల కొట్టించారు, ఎలా బిహెడ్ చేశారు అనే అంశము మార్కు సువార్తలో సిక్స్త్ చాప్టర్లో ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై తొమ్మిది వరకు మనకి ఎక్స్ట్రా బిబిలికల్ రిఫరెన్స్లో జోసిఫస్ గారు, flaviusjosephus, ఆయన దానిని book eighteen chapter five hundred and sixteen to hundred and eight nineteen వరకు ఉన్నటువంటి ఆ సెక్షన్లో ఫుట్ నోట్లో లేదంటే వెర్సెస్లో ఆయన చెప్పడం జరిగింది. ఇవన్నీ మనకి ఏమి తెలియచేస్తూ ఉన్నాయంటే మన దేవుడు, మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసు ఆయన చరిత్రలో ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకోవడం కొరకు ఇది మనకి మరొకసారి ఈ మాటలు మనలను బలపరుస్తూ ఉన్నాయి. కాబట్టి వీటిని మరలా మీరు చదివి చాలా విషయాలను మీరు అర్థం చేసుకుని చరిత్రలో ఉన్నటువంటి ప్రభు అయిన యేసు మన చరిత్రను ఆయన మార్చగలడు. చరిత్రను మార్చేవాడు ఆయన. ఆయన్ని వెంబడించినటువంటి శిష్యులు ఆయన తిరిగి లేచి వారితో మాట్లాడిన తర్వాత ఆ శిష్యుల్లో ఒకడైనటువంటి థామస్ మన భారతదేశంలోకి వచ్చి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు వారిని మనందరికీ ఆయన పరిచయం చేశారు. కాబట్టి మనము ఈ రోజున మన ప్రభు వారిని చరిత్రలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మన జీవిత చరిత్రను కూడా ఆయన మార్చగలుగుతాడు. ఆయన బ్రతికున్న వాడు, సజీవుడైన యేసు. ఆయనను మనం అడిగితే మన జీవితాలను ఆయన మార్చి సంపూర్ణమైనటువంటి సమాధానం, నిత్యజీవం, మనకి ఏది అవసరం అది స్వస్థత మనకిచ్చి ఈ ప్రపంచంలో మనందరం అనేకులకి వెలిగించేవారుగా ఆయనను ఆయన మనలను మారుస్తాడు. మనలను లోకమునకు వెలుగుగా చేయడానికి, లోకానికి వెలుగై ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ సమాచారం అంతా మీరు తెలుసుకుని మరి మరింతగా లోతుగా ఈ విషయాలు చదివి మీరు అర్థం చేసుకోవాలని మీకు ఈ సమయంలో ప్రభు పేరిట తెలియచేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పేసి నేను ముగించాలని అనుకుంటున్నాను. జోసిఫస్, flaviusjosephusని టైటస్, ఆయన విస్పాషియన్ సన్ అనమాట. టైటస్ అని ఒక ఎంపరర్ ఉండేవాడు. ఆయన ఏడి సెవెంటీలో ఆ టైంలో ఆయనకి అడ్వైజర్గా కూడా ఉండేవాడు. అంటే చరిత్రలో టైటస్ ఎంపరర్ టైంలో ఆయనకంటే ముందు ఆయన తండ్రి విస్పాషియన్, ఆయన మిలిటరీ కమాండర్ అని, ఆయన కొడుకైనటువంటి టైటస్కి మరి ఈయన అడ్వైజర్గా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఏడి సెవెంటీ అనగానే మనకి బాగా తెలుసు, అది the siege of Jerusalem temple. Jerusalem దేవాలయాన్ని వారు పట్టుకొని ధ్వంసం చేసినటువంటి ఏడి సెవెంటీ టైటస్ అనగానే మనకి ఆ రిఫరెన్స్ జరిగిందని. సో ఇవన్నీ చరిత్రలో జరిగిన అంశాలుగా నేను మీకు తెలియజేస్తాను. మన ప్రభు ఆయన ఈరోజు కూడా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ మాటల ద్వారా మీరు బలపడి ధైర్యం తెచ్చుకుని చరిత్రలో ఉన్న ప్రభు, చరిత్రను మార్చే ప్రభు యేసు ప్రభు, నా జీవితాన్ని మీరు సంపూర్ణంగా మార్చండి, నన్ను నడిపించండి. ఎవరైతే ఆయన మీద ఆధారపడతారో వారందరినీ ఆయన నడిపించి ఆయన ముందుకి తీసుకుని, ఇంతటితో నేను ఈ మాట ఇస్తా ఉన్నాను. మీరు మరొకసారి ఈ మాటలు వింటూ ఉన్నప్పుడు, మరలా మరలా వింటూ ఉన్నప్పుడు ఆ రిఫరెన్సెస్ అన్ని తీసుకుని ఈ యొక్క అంశాలు మీరు చదివి అనేకులకు తెలియచేయాలని నేను
ఈ మాటలు ఇంతటితో
ఇస్తా ఉన్నాను. దేవుడు మనందరినీ
దీవించి.
ఆశీర్వదించునుగాక.